అన్న Hi అన్న.
Hi అన్న.
అన్న మన స్టోర్ పేరు చెప్పండి అన్న.
స్టోర్ పేరు వచ్చేసి మనది M S furniture.
Okay, మన అడ్రస్ ఎక్కడన్న ఇది?
అడ్రస్ ఇది అడ్రస్ వచ్చేసి మనకి Lower Tank Bund, Kavadiguda, beside Marriott Hotel. ఇక పక్కకి మనకి బాలాజీ సంతోష్ ధాబా ఉంటుంది సైడ్లో.
ఓకే
ఆపోజిట్లో మన దగ్గర ఆపోజిట్ సిగ్నల్ ఉంటుంది, Kavadiguda సిగ్నల్ ఉంటుంది, అక్కడనే ఉంది. ఏదైనా కస్టమర్స్కి లొకేషన్ అర్థం కాకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంది కదా, నంబర్లో కాంటాక్ట్ చేయండి. నేను లొకేషన్ షేర్ చేస్తాను వాట్సాప్లో, లేకుంటే లొకేషన్ చెప్తాను, కాంటాక్ట్ చేసి.
ఓకే అన్న, మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా అన్న?
వీడియో కాల్ కూడా ఫెసిలిటీస్ ఉంది ఉంటుంది.
ఓకే, ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుంది అన్న మన దగ్గర?
ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్ సపరేట్ ఉంటుంది, మినిమం చార్జెస్ ఉంటుంది, హెల్పర్స్ వగేరా అదే ఫ్రీ ఆఫ్ కాస్ట్లీ ఉంటుంది.
ఓకే, ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ చేసుకోవాలంటే?
పాన్ ఇండియా డెలివరీ ఉంది, Pan India delivery.
Pan India delivery. Okay అన్న, ఈ వీడియోలో మనకి ఏమన్నా ఆఫర్ ఉందా అన్న?
ఈ వీడియోలో మనకి స్పెషల్లీ ఆఫర్స్ ఉంది. ఎవ్రీ బిల్లింగ్ పర్చేసింగ్ బిల్లింగ్లో మనకి free of cost gift gift gifts ఉంది, ఫోర్ గిఫ్ట్సెస్ ఇస్తున్నాం. ఇంకా మనకి మన ఇంకా అంటే మన ప్యాకేజెస్ కూడా ఉంది, మ్యారేజ్ సెట్ ప్యాకేజెస్ కూడా తీసుకొచ్చినాం. ఇంకా మ్యారేజ్ ప్యాకేజెస్ కూడా ఉంది.
ఓకే
ఇంకా మనకి ఫర్నిచర్లో వారంటీ ఉంటుంది, life time warranty, ten years. ఏమైనా ప్రాబ్లం ఉంటే టెన్ ఇయర్స్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే బిల్లింగ్తోని రాసి ఇస్తా, టెన్ ఇయర్స్ గ్యారంటెడ్ ఉంటుంది, టెన్ ఇయర్స్.
ఓకే, మన దగ్గర ఈఎంఐ ఆప్షన్ ఉందా అన్న?
ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా ఉంది మన దగ్గర. బజాజ్ది ఉంది, ఐడిఎఫ్సి, హెచ్డిఎఫ్సి, ఈజీ ఫైనాన్స్. కొత్త ఫైనాన్స్ కావాలంటే అది కూడా మనం లాగిన్ చేసి ఇస్తాం.
ఓకే అన్న. అన్న ఇంకొకటి, ఇప్పుడు మనకి ఏదైతే సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ఉన్నాయో అందులో మినిమం బిల్లింగ్ అమౌంట్ ఎంత ఉంటుంది అన్న?
మినిమం థర్టీ థౌజండ్ పర్చేస్ చేయాలి. థర్టీ థౌజండ్ పర్చేస్ చేస్తే మనకి ఫోర్ గిఫ్ట్సెస్ ఉంది.
ఓకే
దానిలో మనకి ఒక డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది, ట్రావెలింగ్ ఫోల్డింగ్ బెడ్స్ ఉంది, ఇంకా మనకి టీ టేబుల్ వస్తుంది, ఐరన్ టేబుల్ వస్తుంది, ఇంకా సైడ్ టేబుల్ లేకుంటే మనకి షూ షెల్ఫ్ అట్లానే కూడా తీసుకోవచ్చు. చాయిసెస్ ఉంటుంది, ఏదైనా ఒకటి తీసుకోవచ్చు.
ఓకే అన్న. అన్న ఫస్ట్ ఏది చూపిస్తాను అన్న?
ఫస్ట్ రెక్లైనర్ సోఫా చూద్దాం. రెక్లైనర్లో మనకి టోటల్లీ బ్యాక్ సైడ్ కంఫర్టబుల్ మనకి రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. సిట్టింగ్లో ఫిఫ్టీ డెన్సిటీ ఫామ్ యూస్ చేస్తున్నాం, ప్రీమియం క్వాలిటీ ఉంది. దీనిలో చూసుకోవచ్చు, ఇది కాంట్రాక్ట్స్ కలర్ ఉంది, బ్లూ అండ్ మనకి ఎల్లో కలర్ ఉంది, విత్ స్ట్రిప్తోని ఉంది. చూస్తున్నారు కదా, ఇది ట్రిపుల్ ఆర్ రెక్లైనర్ చైర్ ఉంటుంది, రిలాక్సేషన్ ఉంటుంది, టోటల్లీ మనకి కంఫర్టబుల్ ఫీలింగ్ కంఫర్టబుల్ ఉంటుంది. దీనిలో మనకి కలర్స్ కాంబినేషన్ కూడా ఉంది. ఇంకా త్రీ సీటర్లో డమ్మీ ఉంది, త్రీ సీటర్ డమ్మీ, మంచిగా డమ్మీ, మంచిగా రిక్లైనర్ ఉంది ట్రిబుల్ ఆర్. ఇట్లా కస్టమైజేషన్ కావాలంటే మనకి టూ సైడ్ రిక్లైనర్లో రిక్లైనర్ కావాలా త్రీ సీటర్లో అంటే రిక్లైనర్ కూడా అయిపోతుంది. సింగిల్ చైర్ కావాలంటే సింగిల్ చైర్ కూడా అవుతుంది, కస్టమైజేషన్ అయిపోతుంది, కలర్స్ కాంబినేషన్ చేంజ్ కూడా అయిపోతుంది. ఇది ప్రైసింగ్ అంటే మార్కెటింగ్లో చూస్తున్నాం కదా, sixty five to seventy thousand అట్లానే ఇస్తున్నాం. ఇంకా మన దగ్గర ప్రైసెస్ కూడా రిడ్యూస్ ఉంది, ఇంకా మనకి కాంప్లిమెంట్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాం. ఇది ప్రైస్ వచ్చేసి మనకి forty two thousand five hundred పడుతుంది. దీని ఇది పర్చేస్ చేస్తే ఇంకా మనకి కాంప్లిమెంట్ గిఫ్ట్స్ కూడా ఏదైనా అది సెలెక్ట్ చేసుకోవచ్చు. దీనిలో మనకి ప్యాటర్న్స్ మోడల్స్ చాలా మోడల్స్ ఉంది, ప్యాటర్న్స్ ఉంది, different different categories wise patterns models అయిపోతుంది.
అన్న, సేమ్ మోడల్లో మనకు మోటరైజ్ రిక్లైనర్ కావాలంటే కూడా అయిపోతుంది అన్న?
సో సేమ్ మోడల్లో మోటరైజ్ కావాలంటే మోటరైజ్ కూడా అయిపోతుంది,
దాని ప్రైస్ ఏదైతే ఎక్స్ట్రా అవుతుంది.
ఎక్స్ట్రా అవుతుంది.
ఓకే
నెక్స్ట్ ఇది మనకి డెమ్మీ ఉంది, రిక్లైనర్ మోడల్ ఉంది. మనకి ఇప్పుడు టోటల్లీ డెమ్మీ ఉంటుంది. Back side totally Recron fibre ఉంటుంది, hundred percent Recron fibre, fifty density foam, premium quality ఉంటుంది. ఫ్యాబ్రిక్ మనకి టోటల్లీ స్వెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీనిలో మనకి కలర్స్ కాంబినేషన్ చేంజ్ చేసుకోవచ్చు. ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ కావాలంటే ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉంది. ఒకసారి డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేయండి. కంఫర్టబుల్లీ సోఫా సెట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ అండ్ సిట్టింగ్లో చూసుకోండి, టోటల్లీ కంఫర్టబుల్లీ ఉంటుంది. నెక్ రెస్టెడ్ ఉంటుంది. ఇంకా బ్యాక్లో స్పేస్ ఎక్కడైనా రాదు. టోటల్లీ కంఫర్టబుల్లీ సోఫా ఉంది. ఇది మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి fifty to fifty five thousand ఉంటుంది. మనం ఇస్తున్నాం థర్టీ వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్తోని.
అన్న, నెక్స్ట్ టైం చూపిస్తాను.
నెక్స్ట్ బేసిక్ మోడల్లో కావాలంటే బేసిక్ మోడల్లో కూడా ఉంటుంది మన దగ్గర. టోటల్లీ చూసుకోండి, ఇది లెమన్ ఎల్లో కలర్ ఉంది, టోటల్లీ విత్ గోల్డెన్ స్ట్రిప్ తోని ఉంది, విత్ టేక్వుడ్ డిజైన్ ఉంటుంది. హ్యాండిల్లో మనకి టేక్వుడ్ డిజైన్ తోని ఉంటుంది, విత్ గోల్డెన్ లెగ్స్ తోని ఉంది. ఇది మనకి three plus one plus one వచ్చేసి మార్కెటింగ్లో starting thirty to thirty five thousand ఉంది. ఇప్పుడు మన దగ్గర ఉంది starting twenty one thousand five hundred with three plus two seater కావాలా, ఎట్లయినా ఎట్లయినా మోడల్ కావాలంటే అట్లా దొరుకుతుంది. ఒకసారి డెఫినెట్లీ స్టోర్కి విజిట్ చేయండి. కొంచెమే సెలెక్టెడ్ ఐటమ్స్ చూపిస్తున్నాం. మన దగ్గర చాలా వెరైటీస్ ఉంది, ప్యాటర్న్స్ ఉంది. స్టోర్కి విజిట్ చేస్తే తెలుస్తుంది మీకు.
అన్న, మన దగ్గర కస్టమైజేషన్ ఆప్షన్ ఉందా అన్న?
కస్టమైజేషన్ అయిపోతుంది, కస్టమైజేషన్ ఉంది ఆప్షన్,
ఒకవేళ కస్టమర్ ఏదైనా ఆన్లైన్ పిక్ చూపించేలా కావాలంటే?
అది కూడా అయిపోతుంది. కస్టమర్స్ ఆన్లైన్ చూ పిక్ చూపిస్తే అది కూడా సేమ్ ఎగ్జాక్ట్లీ అది చెప్పి తయారు చేసి ఇస్తాము.
ఓకే అన్న, మన దగ్గర కస్టమైజేషన్కి ఎంత టైం పడుతుంది అన్న?
కస్టమైజేషన్కి మనకి రెగ్యులర్ ప్యాటర్న్ ఉంటే మనకి టూ టు ఫోర్ డేస్లో అయిపోతుంది. వన్ వీక్ టైం తీసుకుంటాం మనం, టూ టు ఫోర్ డేస్లో అయిపోతుంది.
అన్న, నెక్స్ట్ ఏదన్నా?
నెక్స్ట్ కార్నర్ సోఫా చూద్దాం. కార్నర్లో మార్కెటింగ్లో చూస్తున్నా కదా, forty thousand forty five thousand starting ఉంది. ఇప్పుడు మనం తీసుకొచ్చినాం ప్రీమియం క్వాలిటీ ఉంది, కాంట్రాస్ట్ కలర్ ఉంది, కాంబినేషన్ కలర్ ఉంది, మొత్తం త్రీ త్రీ కలర్స్ ఉంది.
ఇక్కడ
ఇది మనకి టోటల్లీ టేక్వుడ్ హ్యాండిల్ తోని ఉంది, విత్ కప్ హోల్డర్ తోని. ఫిఫ్టీ డెన్సిటీ ఫార్మింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ మనకి టోటల్లీ రెక్రాన్ ఫైబర్ ఉంటుంది, కంఫర్టబుల్ సోఫా సెట్ ఉంటుంది, సూపర్ సాఫ్ట్ ఫామ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎయిట్ సీటర్ సోఫా సెట్ ఉంటుంది. మనకి రెండు చైర్స్ వస్తుంది.
సిక్స్ సీటర్ కార్నర్ ప్లస్ రెండు చైర్స్ కాంప్లిమెంటరీ ఫ్రీ కాంప్లిమెంటరీ వస్తుంది. ఇది ఇది ప్రైస్ వచ్చేసి మనకి thirty one thousand five hundred వస్తుంది. Eight seater corner sofa set. దీనిలో కలర్స్ కాంబినేషన్ చాయిస్ చేసుకోవచ్చు, కలర్స్ కాంబినేషన్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇది మనకి టెన్ ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది. దీనిలో మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ గిఫ్ట్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఫోర్ గిఫ్ట్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అన్న, ఒకవేళ ఎవరైనా కస్టమర్ కస్టమైజేషన్ చేయించుకోవాలంటే వాళ్ళ హోమ్ విజిట్ చేసి మెజర్మెంట్ తీసుకుంటారా అన్న?
అది కార్పెంటర్కి పంపించి మెజర్మెంట్ సైజెస్ అది తీసుకొచ్చి మీరు హోమ్లో అంటే డిజైన్ ఏ వాల్కి ఏ ఏది నచ్చితే కలర్ సెలెక్షన్ కూడా అది సజెషన్ ఇస్తాము.
కలర్ సెలెక్షన్ కూడా మీరే చేపిస్తారు? ఓకే అన్న. అన్న, నెక్స్ట్ ఏదన్నా?
నెక్స్ట్ అంటే ఇట్లానే మనకి లాంజర్ ప్లస్ బెడ్ కూడా ఉంది. Back side totally Recron fiber with మనకి టోటల్లీ హైడ్రాలిక్ అడ్జస్టబుల్ ఉంటుంది, with console with two cup holders తోని ఉంది, ఇంక్లూడింగ్ స్టోరేజ్. ఇది మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి మీకు seventy to eighty eighty thousand ఎట్లానే ఉంది. మనం ఇస్తున్నాం రీజనబుల్ ప్రైస్ ఉంది మన దగ్గర థర్టీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి. గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాం, కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కూడా ఉంది, చాయిసెస్ ఉంది. దీనిలో మనకి కలర్స్ కాంబినేషన్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇది లాంజర్ ఒక్కసారి మనకి ఇట్లా ఇక్కడ లేకుంటే మనకి రైట్ సైడ్లో కావాలా, లెఫ్ట్ సైడ్లో కావాలా, సైజ్ చిన్న పెద్ద మొత్తం కస్టమైజేషన్ అయిపోతుంది. సో ప్యాటర్న్స్ మోడల్స్ చాలా ప్యాటర్న్స్ ఉంది, మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ చాలా మోడల్స్ ప్యాటర్న్స్ ఉంది. సో ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి, ప్యాటర్న్స్ మోడల్స్ చూద్దాం.
అన్న, దీని మెకానిజంకి మనకు వారంటీ వస్తుందా అన్న?
మెకానికల్స్కి మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది, ఫార్మింగ్కి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది, వుడెన్కి మనకి టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది విత్ building స్టాంప్తోని.
Okay ఓకే
నెక్స్ట్ ఇంకా మనకి మార్కెటింగ్లో ఫేమస్ సోఫా సెట్ ఉంది కదా, eight seater sofa set with మనకి కన్సోల్ కన్సోల్ ఉంటుంది, విత్ డిటాచబుల్ పిల్లోస్ ఉంటుంది. ఇది మనకి పిల్లోస్ డిటాచ్ చేసుకోవచ్చు. ఇంకా మనకి సిట్టింగ్లో టోటల్లీ వెరీ సాఫ్ట్ కుషన్ ఉంటుంది. ఇది మనకి fifty density foaming with back side Recron fiber ఉంటుంది. దీనిలో మనకి కలర్స్ కాంబినేషన్ చేంజ్ చేయాలంటే చేంజ్ చేసుకోవచ్చు, కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. ఇది మార్కెటింగ్ ప్రైస్లో eighty to eighty five thousand అట్లానే ఉంది. చూస్తున్నా కదా, మనం ఇస్తున్నాం ఫోర్టీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి. ఇట్లానే మనకి with tea table with jumbo two chairs వస్తుంది, jumbo two two chairs with tea table. ఇంకా మనకి కాంప్లిమెంట్స్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాం దీన్ని.
ఓకే
ఇప్పుడు next basic model sofa set కావాలంటే బేసిక్ మోడల్లో మనకి బేసిక్ మోడల్ సైజ్లో కూడా ఉంది. చిన్న సోఫా సెట్, చిన్న సెట్ కావాలా, చిన్న స్పేస్ లేదు అంటే ఇట్లానే కూడా మన దగ్గర మోడల్స్ ఉంది. ఇది వచ్చేసి మనకి మార్కెటింగ్ ప్రైస్లో twenty five to thirty thousand అట్లానే ఉంటుంది. మనం ఇస్తున్నాం సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి విత్ మనకి టెన్ ఇయర్స్ వుడెన్కి వారంటీ, ఫైవ్ ఇయర్స్ కుషనింగ్కి వారంటీ. ఇట్లానే డిటాచబుల్ కుషన్స్లో కావాలంటే డిటాచబుల్ కుషన్స్లో కూడా ఉంది మన దగ్గర. సో ఒకసారి విజిట్ చేయండి, చాలా మోడల్స్ ఉంది, కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ చూపిస్తున్నాం. ఇది డిటాచబుల్ పిల్లోస్లో మనకి స్ట్రేట్లో కావాలంటే ఎట్లానే స్ట్రేట్ కూడా ఉంటుంది. Fifty density foaming, back side totally Recron fiber. ఇది మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి మీకు fifty five to sixty thousand అట్లానే ఉంటుంది. మనం ఇస్తున్నాం ట్వంటీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి విత్ కాంప్లిమెంట్స్లీ గిఫ్ట్ ఇస్తున్నాం దీంతో.
ఓకే
ఇట్లానే మనకి రీపర్స్లో కుషన్ కావాలంటే రీపర్స్లో కూడా ఉంది. ఇది కూడా మనకి రీపర్స్లీ కుషన్లో ఇది వచ్చేసి మనకి thirty three thousand five hundred ఉంది. ఇంకా మనకి six thousand complimentary gifts free వస్తుంది దీనికోసం.
ఓకే
ఇది ఆర్డర్లో చేపించిన కస్టమర్స్ చూస్తున్నారు కదా, ఇట్లా పూరా టోటల్లీ రిమూవబుల్ కుషన్ ఉంటుంది ఇది. మీరు కూడా మనకి ఇట్లానే ఆర్డర్లో కస్టమర్స్ కావాలంటే అది కూడా మన దగ్గర అయిపోతుంది,
okay సేమ్ ఇట్లాంటి పీస్ ఎవరికన్నా కావాలంటే మీరు చేసిస్తారు కదా అన్న?
చేసిస్తారు కదా. దీనిలో మనకి ప్యాటర్న్స్ చేంజ్ చేయాలంటే ప్యాటర్న్ కూడా చేంజ్ అయిపోతుంది, కలర్స్ కాంబినేషన్ చేంజ్ చేసుకోవచ్చు. ఇట్లానే ఎల్ టైప్ కార్నర్ ఉంది. ఇది వచ్చేసి మనకి సెవెన్ సీటర్ సోఫా సెట్ ఉంది ఇది. ఇట్లానే మనకి ప్రైస్ వచ్చేసి ఇది మార్కెటింగ్లో మనకి మీకు ninety to ninety five thousand అట్లానే ఉంటుంది.
దీని ప్రైస్ ఎంత ఉందన్న?
మనం ఇస్తున్నాం ఫోర్టీ ఫైవ్ థౌసండ్కి హండ్రెడ్ పర్సెంట్ టేక్వుడ్ విత్ మనకి life time guarantee, ten years piece to piece replace replacement అయిపోతుంది దీన్ని.
ఓకే
నెక్స్ట్ మన దగ్గర ఫోల్డబుల్లో దివాన్ ప్లస్ బెడ్ ఇట్లానే కూడా మన దగ్గర అయిపోతుంది. ఫోల్డబుల్లో ఉంది, డేలో దివాన్ చేసుకోవచ్చు, నైట్లో ఇది బెడ్ అయిపోతుంది. ఇంక్లూడింగ్ మనకి స్టోరేజ్ ఉంటుంది. విత్ టోటల్లీ మనకి హార్డ్వుడ్ గ్రీన్ ప్లై ఉంటుంది. టోటల్లీ ఇది స్టోరేజ్ కూడా హెవీ ఉంటుంది. Hundred to one fifty K G capacity ఉంటుంది ఇది. మనకి ఎయిటీన్ ఎంఎం సాలిడ్ వుడ్ ఉంటుంది. విత్ మనకి ఫిఫ్టీ డెన్సిటీ కుషనింగ్ తోని ఉంటుంది, మ్యాట్రస్ తోని. దీనిలో మనకి కలర్స్ కాంబినేషన్ చేంజ్ చేయాలంటే చేంజ్ అయిపోతుంది. సో విజిట్ చేయండి, హోమ్ విజిట్ చేసి మెజర్మెంట్ సైజెస్ అది చేయాలంటే ఇది కూడా మనకి చేంజ్ అయిపోతుంది, డిస్మెంటాజబుల్ ఉంటుంది ఇది.
ఓకే
ఇది ప్రైస్ వచ్చేసి మార్కెటింగ్లో మీకు thirty five to forty thousand అట్లానే ఉంటుంది. మనం ఇస్తున్నాం ట్వంటీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి. దీనిలో మనకి గిఫ్ట్స్ కూడా కావాలంటే గిఫ్ట్స్ కూడా తీసుకోవచ్చు. ఇది లిమిటెడ్ లిమిటెడ్ ఆఫర్ ఉంది. లిమిటెడ్ ఆఫర్లో మనకి ఇస్తున్న లిమిటెడ్ గిఫ్ట్సెస్ ఉంది ఇది. సో డెఫినెట్లీ విజిట్ చేయండి స్టోర్కి.
అన్న, దీంట్లో ఇంకా మోడల్స్ ఉంటాయి అన్న మన దగ్గర?
దీనిలో మనకి మోడల్స్ ఉంటుంది. సోఫా కమ్ బెడ్ కావాలంటే ఎట్లానే సేమ్ దివాన్ బెడ్లో అంటే మనకి సోఫా కమ్ బెడ్ కూడా వచ్చే వస్తుంది.
ఓకే
మన దగ్గర కాట్స్ కూడా ఉంది. కాట్స్ లో మనకి స్టార్టింగ్ లో మనకి టెన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంది. విత్ మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీతోని. విత్ మనకి దీనిలో కాట్స్ లో స్టోరేజ్ కావాలంటే స్టోరేజ్, వితౌట్ స్టోరేజ్ కావాలంటే వితౌట్ స్టోరేజ్, హెడ్ బోర్డ్ లో కావాలంటే హెడ్ బోర్డ్ కుషన్ లో వస్తుంది. విత్ మనకి totally without storage queen size వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌసండ్ లో వస్తుంది. సో దీనిలో కూడా మనకి మోడల్స్ ప్యాటర్న్స్ ఉంది. స్టోరేజ్ లో కావాలంటే మనకి స్టోరేజ్ హెడ్ బోర్డ్ కుషనింగ్ లో one side lifting, one side draw ఇట్లానే ఉంటుంది. Queen size one side lifting, one side లో రెండు డ్రాస్ వస్తుంది. క్వీన్ సైజ్ వచ్చేసి మనకి ట్వంటీ వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే
కింగ్ సైజ్ వచ్చేసి మనకి ట్వంటీ త్రీ థౌసండ్కి వస్తుంది. ఇట్లానే హెడ్ బోర్డ్లో కుషన్లో కావాలంటే హెడ్ బోర్డ్లో కుషన్లో కూడా ఉంది. హెడ్ బోర్డ్ కుషన్లో కావాలంటే క్వీన్ సైజ్ మనకి twenty two thousand five hundred ఉంది. కింగ్ సైజ్లో కావాలంటే మనకి twenty three thousand five hundred ఉంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ చేయండి, ప్రైజెస్ కంపేర్ చేసి వచ్చేయండి. దీనిలో మనకి చాలా వెరైటీస్ ఆఫ్ the కార్డ్స్లో చాలా వెరైటీస్ ఉంది, మోడల్స్ ఉంది.
సో చాలా వెరైటీస్ ఉంది మన దగ్గరతో. ఒక్కసారి స్టోర్కి విజిట్ చేయండి. చా అంటే ఎట్లయినా మోడల్స్ కావాలంటే ఆల్ఫాబెట్స్లో కావాలి, ఆల్ఫాబెట్స్లో, హార్ట్ షేప్లో ఎట్లయినా మోడల్స్ కావాలంటే అట్లా అయిపోతుంది. ఒకసారి స్క్రీన్ షాట్ కూడా పెడితే అది కూడా అయిపోతుంది. సో లిమిటెడ్ మీ మీకు చూపిస్తున్నాం. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా స్టాక్స్ మీకు
డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ చూడొచ్చండి మీరు.
చాలా మోడల్స్ చూసుకోవచ్చు మీరు. నెక్స్ట్ డైనింగ్ సెట్లో కూడా ఉంది. డైనింగ్ టేబుల్లో మనకి టోటల్లీ గ్లాస్లో ఉంటుంది. టాప్ మోడల్లో మార్బల్లో కావాలంటే మార్బల్లో గ్లాసులు మొత్తం మన దగ్గర దొరుకుతుంది. సో మార్బల్ డైనింగ్ టేబుల్లో మన దగ్గర స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంది. టాప్ మోడల్లో మనకి బేసిక్ మోడల్లో కావాలంటే మనకి ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్. ఫోర్ సీటర్ మనకి క్లాసిక్ టఫ్ అండ్ గ్లాస్లో కావాలంటే మనకి twenty two thousand five hundred నుంచి ఫోర్ సీటర్ స్టార్టింగ్ ఉంది. కింగ్ సిక్స్ సీటర్ కావాలంటే మనకి సిక్స్ సీటర్లో మనకి twenty seven thousand five hundred నుంచి స్టార్టింగ్ ఉంది. విత్ మనకి life time warranty, hundred percent teakwood ఉంటుంది. ఇట్లానే సీట్ అండ్ బ్యాక్ కుషన్లో కావాలంటే ఇట్లానే కూడా చాలా డిఫరెన్స్ ఆఫ్ వెరైటీస్ ఉంది. ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి మీకు. నెక్స్ట్ డైనింగ్ టేబుల్లో మహారాజా చైర్స్లో ఉంది, చూస్తున్నాం కదా. టోటల్లీ మనకి ఎల్లో కలర్ ఉంది. విత్ మనకి టోటల్ టేకుడ్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ టేకుడ్ ఉంటుంది. ఫైవ్ బై త్రీ డైమెన్షన్ ఉంటుంది సైజ్. ఇది వచ్చేసి మనకి బేస్ చూసుకోండి, టోటల్లీ మనకి టేకుడ్ ఉంది. ఇది ఫుల్లీ టేకుడ్ ఉంటుంది బేస్. ఇది డైనింగ్ మార్బల్ సైజ్ వచ్చేసి మనకి ఫైవ్ బై త్రీ సైజ్ వస్తుంది. దీనిలో కలర్స్ కాంబినేషన్ చేంజ్ చేయాలంటే చేంజ్ అయిపోతుంది. Patterns different different patterns change చేయాలంటే ప్యాటర్న్స్ కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు మార్కెటింగ్లో seventy to seventy five thousand అట్లానే ఇస్తున్నాం. మనం ఇస్తున్నాం four seater dining table four forty two thousand five హండ్రెడ్కి. దీనిలో మనం గిఫ్ట్ కూడా తీసుకోవచ్చు. సో ఇట్లానే కూడా మన ప్యాటర్న్స్ లేకుండా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంది. కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్లో చూపిస్తున్నాం మీకు. మా దగ్గర చాలా వెరైటీస్ ఉంది. మీరు ఒకసారి డైరెక్ట్ విజిట్ చేస్తే మీకు ఇంకా ఎక్కువ చాలా మోడల్స్ చూసుకోవచ్చు.
మోడల్స్
ఇప్పుడు వచ్చేసి మ్యారేజ్ సెట్ ఒక ప్యాకేజ్ చూపిస్తాం మీకు. ఒక మ్యారేజ్ సెట్ టెన్ ఐటమ్స్ ఉంది. టెన్ ఐటమ్స్ వచ్చేసి మనకి ఇది సపరేట్ సపరేట్ కాంటాక్ట్ చేస్తే మనకి eighty five to nineteen thousand అవుతుంది. ఇప్పుడు మ్యారేజ్ సెట్ మనకి కస్టమర్స్ డిమాండ్తో మనం తీసుకొచ్చినాం. ఫోర్ మ్యారేజ్ సెట్స్ ఉంది. ఒక మ్యారేజ్ సెట్ మీకు చూపిస్తా టెన్ ఐటమ్స్లో. ఫస్ట్ మనకి కాట్ వస్తుంది, కాట్ వస్తుంది, ఇంక్లూడింగ్ మనకి మ్యాట్రస్ వస్తుంది. సెకండ్ మ్యాట్రస్ వచ్చేసి మనకి సిక్స్ ఇంచెస్ మ్యాట్రస్ వస్తుంది. విత్ మనకి coir foam two side coir foam ఉంటుంది, టూ సైడ్ యూస్ చేసుకోవచ్చు. సిక్స్ ఇంచెస్ మ్యాట్రస్ విత్ మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీ, మ్యాట్రస్కి వారంటీ ఉంటుంది. ఏమైనా ప్రాబ్లం అయితే పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ అవుతుంది.
మ్యాట్రస్ మనకి total furniture ten years warranty ఉంటుంది. ఫర్నిచర్స్లో రెండు పిల్లోస్ వస్తుంది మ్యాట్రస్ పైన. నెక్స్ట్ మనకి డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది. Dressing table including storage dressing table వస్తుంది. స్టోరేజ్ విత్ లైట్తోని విత్ స్టూల్తోని వస్తుంది స్టోరేజ్. నెక్స్ట్ మనకి అల్మారా వస్తుంది, సింగిల్ డోర్ అల్మారా. అల్మారాలో మనకి కలర్స్ కాంబినేషన్ చేంజ్ చేయాలంటే ఏదైనా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. అల్మారా స్టాండ్ వస్తుంది దానికి. ఇంకో కొంచెం ఇది సైడ్ టేబుల్ వస్తుంది. కాట్ కాట్లో సైడ్ పెట్టడానికి కాట్ సైడ్ టేబుల్ వస్తుంది. ఇంకా మనకి సోఫా సెట్ వస్తుంది, five seater sofa set, five seater. దీనిలో మనకి ఫిఫ్టీన్ కలర్స్ ఉంది, ఫిఫ్టీన్ ప్యాటర్న్స్ ఉంది. దానిలో ఏదైనా చాయిస్ సెలెక్ట్ చేసుకోవచ్చు మోడల్స్, ప్యాటర్న్స్.
ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అందులో.
ఇంకా మనకి క్లాత్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. సోఫా పైన మనకి టీ టేబుల్ వస్తుంది. టీ టేబుల్లో మార్బల్లో కావాలంటే మార్బల్, ఇట్లానే సింపుల్ బేసిక్లో కావాలంటే మొత్తం టీ టేబుల్ కూడా మనకి టీ టేబుల్ వస్తుంది. సో ఇట్లానే మనకి టెన్ ఐటమ్స్ ఉంది. టెన్ ఐటమ్స్ వచ్చేసి మనకి మార్కెట్లో definitely eighty five to ninety thousand అవుతుంది. ఇది మనం సపరేట్లీ క్యాల్సి చేస్తే ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది. విత్ మనకి ఫర్నిచర్లో మనకి టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది, కుషనింగ్లో ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. సో డెఫినెట్లీ విజిట్ చేయండి. దీనిలో మనకి డైనింగ్ టేబుల్లో కూడా మనకి యాడ్ ఉంది, అది కూడా డిఫరెంట్ స్కీమ్ ఉంది. సో స్కీమ్స్లో కూడా మనకి ఫోర్ స్కీమ్స్ ఉంది. ఒకసారి స్కీమ్స్లో డీటెయిల్స్ కావాలంటే కాల్ కాంటాక్ట్ చేయండి, కాల్ చేయండి. దానిలో మనకి టోటల్లీ డీటెయిల్స్ చెప్తాను.
ఓకే.